అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఒకటి తేదీన సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి గమనించినట్లయితే అండి, రేపటి రోజున వీరికి అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. వీరికి ఏ విధంగా ఉండబోతుంది, వీరి జాతక ఫలితాల ప్రకారం ఈ రోజున ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, పూర్తి అంశాలన్నీ తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే వృషభ రాశి మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. అలాగే ఎటువంటి సమస్య అయినా కానీ చాలా చాకచక్యంతో ఆలోచించేటువంటి విధానంలో వీరు చాలా నేర్పతనం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వం, అలాగే రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాలు పూర్తిగా తెలుసు. ముందుగా వీరికి వ్యక్తిగతంగా కొన్ని సం ముఖ్యమైన సమస్యలు తెలుసుకుందాం. శని భగవానుడి యొక్క అనుగ్రహం వలన వీరికి అంతా కూడా బాగా మంచి అయితే ఈ సంవత్సరంలో జరుగుతుందండి. ఎన్ని రోజులు కూడా వీరికి గురు అనుగ్రహం, శని భగవానుడి యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల ఎన్నో కష్టాలు అనుభవించారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇబ్బందుల వలన అసలు పది మంది అంటే పది మందికి కూడా కనీసం సహాయం చేయనటువంటి అవసరం ఏర్పడినా కూడా వీరి దగ్గర ఎంత ఉన్నప్పటికీ కూడా చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయండి. అంటే వీరి మనసు ఎలాంటిది అంటే వెన్నెలాంటిది అనమాట. చూడడానికి గంభీరంగా ఉన్నా కూడా ఎవరైనా ఒక పది మంది కనిపిస్తే, అనాథతలు కానీ యాచకులు కానీ ఎవరైనా కనిపిస్తే వారికి ఆటోమేటిక్గా ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి అంటారు. ఆ సహాయాన్ని కూడా అందించలేనటువంటి దీన స్థితిలో వీరు ప్రస్తుతం కొన్ని రోజుల నుంచి కష్టాలు అనుభవిస్తున్నారు. అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం, ఏలినాటి శని ప్రభావం వలన ఈ రాశి వారికి కొంచెం ఇన్ని రోజులు కూడా కొంచెం ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే రేపటి రోజున వీరికండి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఆనందానికి అవధులేనన్ని మంచి శుభవార్తలు అయితే ఈ రోజున వినబోతున్నారు. అలాగే మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని కూడా ఈ రోజున పూర్తిగా అర్థమయ్యే వినరు, తెలుసుకోబోతున్నారు. మనుషుల వల్ల అర్థమైన ఏంటి మేడం అనుకోకండి. ఏంటంటే కొంతమంది వ్యక్తిత్వం ఎలా అంటే అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఇంకా అలాగే డబ్బే జీవితం, డబ్బు ఉంటేనే రోజు గడుస్తుంది, డబ్బు ఉంటేనే అవసరాలు తీరుతాయి, డబ్బు ఉంటేనే మన వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు, మెచ్చుకుంటారు. ఆ డబ్బు ఎన్నో అవసరాలను తీరుస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు కూడా పడినటువంటి కష్టాలన్నీ కూడా మీరు అధిగమించి వచ్చారు కాబట్టి ఆ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు అనేది ముఖ్యమని చెప్పి, డబ్బు కేవలం అవసరాన్ని మాత్రమే తీరుస్తుంది తప్ప మనకి ప్రశాంతతను ఇవ్వదని చెప్పి, డబ్బు అవసరాలకు ఉపయోగించుకోవడం తప్ప అది మన దగ్గర ఉంటే ఎటువంటి సందేశాన్ని పొందలేమని చెప్పి ఇవన్నీ కూడా కొంతమంది ద్వారా ఈ రోజున మీకు అర్థమవుతాయండి. డబ్బు డబ్బు అని చెప్పేసి ప్రతిరోజు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు డబ్బు వెనకాల పరిగెడుతున్నాం. కానీ డబ్బు కోసం ఎన్నో రకాలైన పనులు కూడా కొంతమంది చేస్తుంటారు. కానీ డబ్బు కంటే మనిషి యొక్క మనసు, ప్రేమ, వ్యక్తిత్వం, మనశ్శాంతి, ఆరోగ్యం, ఆనందం, కుటుంబంతో కలిసి పంచుకున్నటువంటి కష్ట నష్టాలు ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యమని చెప్పి కొంతమంది తెలుసుకోలేకపోతున్నారు. అయితే ఈ విషయాలన్నీ కూడా ఈ రోజున వ్యక్తి ద్వారా తెలుసుకుంటారని, అంటే డబ్బు అనేది అవసరం లేదంటారా మీరు అనుకోవచ్చు. డబ్బు అనేది అవసరం అండి. కాకపోతే ఆ డబ్బు అనేది ఏంటంటే మన మనశ్శాంతిని దూరం చేస్తుంది. అలాగే మనకు ప్రశాంతత లేకుండా మనల్ని ఉకిరి బిక్కిరి చేస్తుందన్నమాట. ఈరోజు ఈ విధంగా ఒక పని వల్ల మనకు కొంచెం ఆదాయం కనిపించిందంటే ఆ పనిని అలా చేసుకుంటూ పోతామండి. కనీసం కుటుంబ సభ్యులు మాట వినం, కనీసం వారితో కాలక్షేపం గడపడానికి కూడా పిట్టలు పట్టించుకోము. చాలా ఎక్కువగా స్ట్రెస్ను అలాగే ఒత్తిడిని ఎక్కువ పెంచుకొని మనకు మనమే లేనిపోని చికాకులను, టెన్షన్లను, గందరగోళమైన పరిస్థితులు మనకు మనమే చుట్టూ ఏర్పరచుకుంటాం. ఆ విధానంగా ఆదాయం కోసం మనము పరితపిస్తూ మనకు మనమే అంటే పూర్తిగా మనల్ని మనం సంరక్షించుకోవడం కానీ, మన ఆరోగ్యం పట్ల కానీ, మన శరీరం పట్ల కానీ పూర్తిగా అసలుకు విఫలమైపోతారనమాట. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో డబ్బు ఉంటే అన్నీ అన్నట్టుగా ఉందన్నమాట. కానీ డబ్బే శాశ్వతం కాదండి. డబ్బు లేకుండా ప్రశాంతంగా చాలా కుటుంబాలు సంతోషంగా అయితే ఆనందంగా జీవితాన్ని గడిపే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అయితే రేపటి రోజున భార్యాభర్తల మధ్య కొన్ని చిన్నపాటి గొడవలు అయితే తలెత్తేటువంటి అవకాశం కనిపిస్తున్నాయండి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరచుకోవడానికి కొంచెం మీరు ఏదైనా గొడవను కానీ అలా జరిగినప్పుడు కొంచెం మీరు సైలెంట్గా ఉండడం మంచిదండి. ఎందుకంటే ఆ యొక్క వివాదాలు ఎంతకైనా సరే దారితీసే విధానంగా నేటి సమాజంలో మనం గమనించినట్లయితే ఎవరికైనా కానీ భార్యాభర్తలు ఇరువుల్లో ఎవరికి కోపం వస్తే వారు ఆటోమేటిక్గా అసలు సైలెంట్గా ఉండడం లేదంటే తిరుగుబడి ఏదో ఒక విధానంగా గొడవను పెంపొందించుకొని కొంచెం ఎక్కువ చేసుకొని దానివల్ల చనిపోయేటువంటి పరిస్థితులు అలాగే చంపేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఏదైనా ఒక చిన్నపాటి వాగ్వాదం జరుగుతున్నప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడము లేదా మాటను కట్ చేయడము ఈ విధంగా చేసినట్లయితే బంధాలు నిలబడతాయి. అలాగే మనుషులు ఉంటారు. అలాగే వారి జీవితం అనేది కూడా సంతోషంగా ఆనందంగా గడిచిపోతుంది. ఏదో గొడవ జరిగినప్పుడు కాస్త సైలెంట్గా ఉండడం వల్ల జరిగే నష్టం ఏం లేదు. కాబట్టి కొంచెం రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఏర్పడే గొడవలకు దూరంగా ఉండండి. ఆ యొక్క గొడవ జరుగుతుందన్నప్పుడు మీ మనసుకు మీరే నచ్చ చెప్పుకొని బయటకు వెళ్ళిపోవడము, అప్పటికప్పుడు సైలెంట్గా ఉండడం వల్ల మీరు చాలా అంటే చాలా ముందు ముందు రోజులలో చక్కగా మీ యొక్క వైవాహిక జీవితాన్ని ఆనందంగా అయితే గడుపుతారండి. ఇక రేపటి రోజున కోర్టుకు సంబంధించిన కేసుల్లో రేపటి రోజున పూర్తిగా అనుకూలంగా ఉంటుందండి. కోర్టుకు సంబంధించినటువంటి కేసులు మాకు ఇంతవరకు మంచి న్యూస్ అనేది రావటం లేదు. మేము చాలా నుంచి వినాలనుకుంటున్నాం. అలాగే మాకు సంబంధించినటువంటి కొన్ని కోర్టుకు సంబంధించినటువంటి కేసులలో ఏది కూడా మాకు ఇంతవరకు మంచి ప్రయోజనం అనేది లేకుండా పోయిందని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో అలా కోర్టుకు సంబంధించిన కేసుల్లో రేపు ఈ రోజున మీకు మంచిగా అనుకూలంగా మంచి శుభవార్తలు అయితే వింటారండి. ఇక అలాగే ఈ రోజున మీరు యొక్క పనులు బిజీలో మీరు మునిగిపోతారు అంతే తప్ప జనాల దగ్గర కూర్చొని చక్కగా కాసేపు కాలక్షేపం చేద్దాము అనేటువంటి ఆలోచన కూడా ఈ రోజున పెట్టుకోకండి. ఎందుకంటే అంత పూర్తి బిజీలో అయితే మీరు రేపు లైఫ్ అనేది ఉండబోతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా మీ పని మీరు చేసుకుంటారు. కాస్త ఎక్కువ పనిని కూడా పెట్టుకుంటారండి. ఒకటైతే గుర్తు పెట్టుకోండి, ఈరోజు కా సరిపడా ఈరోజు పని మాత్రమే చేయాలి. పనిపైన ఎక్కువ ధ్యాస, ఆలోచనలు, అలాగే విపరీతమైనటువంటి ఆ పనిని ఇంకాస్త చేసుకోండి, ఇంకా రూపాయి ఎక్స్ట్రా వస్తుందన్నటువంటి ఆ మెంటాలిటీతో మనం ఏంటంటే మనకు మనమే ప్రశాంతతను దూరం చేసుకుంటున్నాం. అలాగే మన యొక్క జీవితానికి మనమే అంధకారంలో నెట్టేసి పెట్టుకుంటున్నాం. సరైన తిండి తినక, సరైన నిద్రపోకుండా ఎప్పుడు కూడా డబ్బు డబ్బు అనేటువంటి విషయంలో మనం చాలా వెనకడుగు వేస్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయంలో మాత్రం మీరు తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే పాటించాలి రాశి వారికి. అలాగే రేపటి రోజున ప్రతికూలమైన సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఇష్టదేవత ఆరాధన చేసుకుని, అలాగే శివారాధన చేసుకొని, నవగ్రహ ఆరాధన చేసుకొని కాలభైరవ యొక్క స్తోత్రం పఠిస్తూ ఉండండి. మీకు అంతా కూడా ఎప్పుడు కూడా ఎన్నోసార్లు చెప్తున్నాము, కాలభైరవ స్తోత్రం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా మేలు చేస్తుంది. కాబట్టి కాలభైరవ యొక్క స్తోత్రాన్ని తప్పకుండా మర్చిపోకుండా పఠిస్తూ ఉండండి. అలాగే ఈరోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఉదయం సాయంత్రం ఈ రోజున ఇంట్లో దీపం పెట్టుకొని శివారాధన తప్పనిసరి చేసుకోండి. ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని ఎక్కువ సార్లు మీకు ఎంతైతే వీలుంటుందో అన్నిసార్లు మీ పని మీరు చేసుకుంటున్నప్పటికీ కూడా ఎక్కువ సార్లు అయితే ఓం నమః శివాయ అనేటువంటి నామస్మరణ చేసుకున్నా కూడా మీకు అభిషేకం చేసినంత పుణ్యాన్ని, అలాగే స్వామివారికి సేవ చేసుకున్నంత పుణ్యాన్ని అయితే సంపాదిస్తారు. అలాగే మీకు ఏదైనా కానీ ప్రతికూలమైన సమస్యలు మీకు ఎదురైనప్పుడు భగవంతుడిగా తోడుగా ఉంటాడండి. ఎందుకంటే మనం ఎన్నిసార్లు నామస్మరణ చేయటం వల్ల వచ్చేటువంటి పుణ్యం అంతా ఇంత అని మీకు తెలియటం లేదు. అంటే ఒకసారి మీరు ఏ భగవంతుడైనా కానీ నామస్మరణ చేయటం వల్ల వచ్చేటువంటి పుణ్యఫలం ఏ విధంగా ఉంటుంది అప్పటికప్పుడు మనకు అనిపించకపోవచ్చు. కానీ మనం ఏదైనా పెద్ద సమస్యలో ఊరుకున్నప్పుడు కానీ, ఏదైనా ఇంకా ఏదైనా ఒక సహాయం చేయనటువంటి దీవెన స్థితిలో ఉన్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహ క్షణంలో కురిపించినప్పుడు మాకు వచ్చేటువంటి ఆనందం కానీ దుఃఖం కానీ ఎప్పుడు కూడా మనము ఆ అనుభూతిని మరలా మరలా పొందాలన్నా కూడా పొందలేము. కాబట్టి మన మనసుకు అనిపించాలండి. ఎందుకంటే ఏదైనా ఒక పనిని లేదా ఒక పాటను లేదా సరదాగా ఏదో కాసేపు కాలక్షేపం చేద్దామని నలుగురితో కూర్చొని గడుపుతూ మాట్లాడుతుంటే మనసుకి ఎంత ప్రశాంతత ఏర్పడుతుందో, అలాగే భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటున్నప్పుడు మనలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా, దుఃఖాలు ఇవన్నీ కూడా పూర్తిగా పక్కన పెట్టేసి మన మనసుని రిటాప్ చేసుకొని పూర్తిగా భగవంతుడిపై మన మనసును లగ్నం చేసుకున్నట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం మనపైన అంతే విధంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేని గురించి అయినా ఎక్కువగా ఆలోచించకండి. ఈరోజు ఇలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుందో, తర్వాత ఎలా గడుస్తుందో అనేది మాత్రం పూర్తిగా పక్కన పెట్టండి. ఏ రోజు ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఈ నిమిషం ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఏ నిమిషంలోనైనా ఏమైనా జరిగిపోవచ్చు, దానిని మనం చేపెట్టి ఆపటలేమండి. రేపటి రోజున అయితే మీకు కొన్ని అంటే అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి శుభవార్త ఏంటంటే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకు కొన్ని సమాచారాలు అందుతాయి. అలాగే మీరు ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీకు బాగుంటుంది, ఎలా ఉండకూడదు అనేటువంటి పూర్తి గైడెన్స్ అయితే ఆ వ్యక్తి ద్వారా మీకు లభిస్తుంది. తద్వారా మీరు జీవితం అంటే ఏంటి, జీవితంలో మీరు నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏంటి, ఆ తర్వాత ముందు ముందు రోజులలో మీరు ఏం చేయాలి, ఎలా చేయకూడదు, ఎటువంటి అన్నీ కూడా మీ బాగు శ్రేయోభిలాషి కానీ, లేదంటే మీ ఫ్రెండ్ కానీ, ఇలా ఎవరో ఒకరు బంధువర్గంలో కానీ మీకు సహకరించే విధానంగా పూర్తిగా మీ వైపు అనుకూలంగా ఉండే విధానంగా మంచిగా మీకైతే గైడెన్స్ ఇస్తారు. తద్వారా మీరు ఆ యొక్క వ్యక్తి వలన ఆ మాటలు విన్న తర్వాత మీకు మీరు రియలైజ్ అవుతారు. చక్కగా మీరు ముందు ముందు రోజులలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్నట్టు పూర్తి అంశాల గురించి ఒక అవగాహన అనేది మీకు రేపు ఈ రోజున వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ రోజున వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఇంక ఏ విధంగా ఉంటాయండి. కాబట్టి మళ్ళీ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ దేవ దేవత ఆరాధన చేసుకోవాలి. ఈరోజు అష్టమి కాబట్టి ఈ అష్టమి రోజు కాలభైరవ అష్ట కాలభైరవాన్ని పూజించండి. కాలభైరవుని కనుక పూజించినట్లయితే మీకున్న దోషాలన్నీ తొలగిపోయి కాలభైరవుడు కూడా సంతోషంగా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.